అందరికీ నమస్కారం. నేను మీ మల్లేశ్వరిని. అమ్మమ్మ మనవడికి ధర్మం గెలిచిందనే కథ చెప్తోంది. ఈ కథని అందరూ వినాలి. అమ్మమ్మ మనవడికి ధర్మం గెలిచిందనే కథ చెప్తోంది. నాన్న, ఈ కథ మన జీవితంలో ఎలా నడిపించాలో నేర్పుతుంది. ఈ కథలో ధర్మము, సత్యము, కర్తవ్యం ముఖ్యమని అర్థమవుతుంది. అనగనగా ఒక గ్రామంలో రాఘవుడనే రైతు ఉన్నాడు. చాలా ధర్మబుద్ధి కలవాడు, చాలా కష్టజీవి. ఎప్పుడు తన పొలంలో కొద్దిపాటి పొలం ఉంటే ఆ పొలంలో దున్నుతూ పంటలు పండించుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. ఒక రోజున ఇలాగే పొలం దున్నుతూ ఉంటాడు. ఆ పొలంలో ఒక పెట్టె కనిపిస్తుంది. ఏంటా పెట్టె అని తెరిచి చూస్తే పెట్టె నిండా బంగారపు నగలుంటాయి. ఆశ్చర్యపోతాడు. కానీ చాలా ధర్మబుద్ధి కలవాడు. వెంటనే ఇవి నావి కాదు, నా కష్టార్జితం కాదు అనుకుని వెంటనే ఆ గ్రామం యొక్క సర్పంచ్ దగ్గరికి తీసుకెళ్లి ఆ బంగారపు నగల పెట్టెని సర్పంచ్ గారికి ఇచ్చేస్తాడు. సర్పంచ్ గారు వెంటనే దండోరా వేయిస్తాడు. దండోరా వేయించిన తర్వాత కొద్ది రోజులు అలా ఎవరూ రారు. రాఘవుడు కూడా మళ్ళీ వెళ్ళడు. కొన్ని రోజుల తర్వాత ఆ బంగారపు నగలు పెట్టే యజమాని వస్తాడు. వచ్చి సర్పంచ్ గారి దగ్గరికి ఈ బంగారం నాదే అని కొన్ని ఆనమాలు చెప్తాడు. సర్పంచ్ గారు సంతోషించి ఆ నగలు పెట్టే యజమానికి నగలు ఇచ్చేస్తాడు. వెంటనే సర్పంచ్ గారికి చాలా చాలా thanks అని చెప్తాడు. కానీ నాకు కాదు thanks చెప్పాల్సింది, రాఘవుడనే ఒక పేద రైతు ఉన్నాడు, ఆయనే తెచ్చిచ్చాడు, ఆయనకి చెప్పాలంటే వెంటనే రాఘవుడిని పిలిపిస్తారు. రాఘవుడికి అభినందనలు తెలిపి రాఘవుడి యొక్క ధర్మబుద్ధికి మెచ్చి ఆయన పొలంలో కొంత భాగం ఇస్తాడు. అప్పటి నుంచి రాఘవుడు సంతోషంగా పొలంలో పంటలు విపరీతంగా పండించుకుంటూ చాలా సంతోషంగా ఉంటాడు. చూసావా నాన్న, మన జీవితంలో ధనం కన్నా ధర్మమే గొప్పది. సత్యం మన రక్షణ, నిజాయితీ మన శక్తి. నిజాయితీగా ఉన్నవారికి దేవుడి ఆశీర్వాదం ఉంటుంది. ఈ కథ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. కథ నచ్చిందా నాన్న?